Telugu సినీ పరిశ్రమలో అల్లు కుటుంబానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. పద్మశ్రీ అల్లు రామలింగయ్య నుంచి మొదలైన ఈ సినీ వారసత్వం నిర్మాత అల్లు అరవింద్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వరకు ప్రేక్షకుల హృదయాల్లో బలమైన స్థానం సంపాదించింది. అదే కుటుంబానికి చెందిన అల్లు శిరీష్ కూడా తనదైన కథలతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. గౌరవం, కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, ఒక్క క్షణం, ABCD వంటి సినిమాలతో యువతకు దగ్గరయ్యాడు. సినిమాలతో పాటు తన సింపుల్ నేచర్, కుటుంబంపై ఉన్న అనుబంధంతో కూడా అభిమానుల మనసులను గెలుచుకున్నాడు శిరీష్. ఇక ఇప్పుడు ఆయన వ్యక్తిగత జీవితంలో కొత్త అధ్యాయం మొదలు కాబోతోంది. గత కొన్ని సంవత్సరాలుగా నైనికాతో ప్రేమలో ఉన్న అల్లు శిరీష్ ఇరు కుటుంబాల అంగీకారంతో గత అక్టోబర్లో నిశ్చితార్థం చేసుకున్న విషయం తెలిసిందే. కుటుంబ సభ్యుల, సన్నిహితుల సమక్షంలో జరిగిన ఈ ఎంగేజ్మెంట్ వేడుక అల్లు కుటుంబంలో సందడి తీసుకువచ్చింది. అయితే పెళ్లి తేదీ విషయంలో మాత్రం కొంతకాలంగా సస్పెన్స్ కొనసాగింది. తాజాగా ఆ సస్పెన్స్ కు తెరదీస్తూ తన వివాహ తేదీని అధికారికంగా ప్రకటించాడు శిరీష్. 2026 మార్చి 6న నైనికను వివాహం చేసుకోబోతున్నట్లు వెల్లడించారు. ఈ శుభవార్తను చెప్పిన విధానం మాత్రం సోషల్ మీడియాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అల్లు అర్జున్ పిల్లలు అల్లు అయాన్, అల్లు అర్హతో కలిసి ట్రెండింగ్ సాంగ్ కు సరదాగా డ్యాన్స్ చేస్తూ ఓ రీల్ రూపొందించాడు శిరీష్. అదే మీడియాలో పెళ్లి తేదీని రివీల్ చేయడం నెటిజన్లను ఆకట్టుకుంటోంది. బాబాయ్ సంగీత్ ఎప్పుడు అని అర్హ అడగ్గా, మనం సౌత్ ఇండియన్స్ అలాంటివి చేసుకోమంటూ శిరీష్ నవ్వుతూ ఇచ్చిన సమాధానం వీడియోకి మరింత ప్రత్యేకతను తెచ్చింది. ప్రస్తుతం ఈ రీల్ సోషల్ మీడియా వైరల్గా మారింది. ఇక పెళ్లి ఎక్కడ జరుగుతుంది అన్న విషయంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. హైదరాబాద్లోని వేడుక జరిగే అవకాశం ఉందని కొందరు భావిస్తుండగా, డెస్టినేషన్ వెడ్డింగ్ ఉండొచ్చని మరికొందరు అంచనాలు వేస్తున్నారు. దీనిపై త్వరలో అధికారిక ప్రకటన రానుంది. ఏదేమైనా అల్లు కుటుంబంలో చాలా సంవత్సరాల తర్వాత పెళ్లి బాజాలు మోగుతుండటంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ వివాహ తేదీకి మరో ప్రత్యేకత కూడా ఉంది. అల్లు అర్జున్, స్నేహారెడ్డిల వివాహం 2011 మార్చి 6న జరగడం విశేషం. దాదాపు 15 ఏళ్ల తర్వాత అదే తేదీన అల్లు శిరీష్ వివాహం జరుగుతుండడం అల్లు కుటుంబానికి లక్కీ డేట్గా మారింది. దీనిపై సోషల్ మీడియాలో ఫన్నీ కామెంట్స్ కూడా వెల్లువెత్తుతున్నాయి. అన్న పెళ్లి రోజే తమ్ముడి పెళ్లి అదిరింది అంటూ కొందరు సరదాగా కామెంట్లు చేస్తుండగా, మార్చి 6 అల్లు ఫ్యామిలీకి బెస్ట్ డే అంటూ మరికొందరు పోస్టులు చేస్తున్నారు. మొత్తానికి అల్లు శిరీష్ పెళ్లి డేట్ అనౌన్స్తో అల్లు కుటుంబంలో సంబరాలు మొదలయ్యాయి.